సో నిన్న పత్రి సార్ మెసేజ్, రిటర్న్ మెసేజ్ మనకు డైలీ వస్తుంది కదా, అందులో ఉంది. కష్టమైన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు దాన్ని అడ్డుకోకుండా ప్రతిఘటించడానికి, కోపడటానికి లేదా భయపడటానికి బదులుగా దానిని ఆత్మ ఎదగడానికి సిద్ధంగా ఉందని సూచనగా భావించు. సో ఏ కష్టమైన పరిస్థితి వచ్చినా, మనకు అనుకూలం కాని పరిస్థితి వచ్చినా, మనం దాన్ని ప్రతిఘటించకుండా, కోపడకుండా లేదా భయపడిపోకుండా, నర్వస్ అవ్వకుండా మన ఆత్మ ఎదుగుదలకు వచ్చింది, ఎదగడానికి వచ్చింది అని దాన్ని మనం గుర్తించాలి. నీ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కో. నీకు ఎప్పుడు నీ శక్తిని మించి పరీక్ష ఇవ్వబడదని తెలుసుకో. సో ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. సేతు కూడా ఇది అంటారనమాట. నీకు ఏదైతే సమస్య వచ్చిందో నీ లోపల సమాధానం, దానికి సమాధానం ఉండే సమస్యనే నీకు వస్తుంది అంటాడు సేతు కూడా. అలాగే మన శక్తిని మించిన పరీక్ష ఇవ్వబడదు. ఏ పరిస్థితి వచ్చినా మన శక్తికి మించింది కాదు, మనం సాల్వ్ చేయగలిగిన సమస్యే మనకు వస్తుంది. ఇంకా నువ్వు ఎప్పుడు ఒంటరిగా పరీక్షను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. మనం ఒంటరిగా ఉన్నాము ఈ పరీక్షకు అని ఎప్పుడు అనుకునే అవసరం లేదు. ఎందుకంటే నిజానికి మన మార్గదర్శకులు, దేవదూతలు, సహాయకులు, మరి మన హయ్యర్ సెల్ఫ్, ఉన్నత స్వరూపం అన్ని పిలిచి ఏ కష్టాన్నైనా దాటేందుకు సహాయాన్ని అడగండి మరియు దానిని స్వీకరించడానికి మీ మనసును సిద్ధంగా ఉంచండి. సో మనం ఒంటరిగా వండుకునే అవసరం లేదు, ఉన్నామనుకుని భయపడే అవసరం లేదు. మన సహాయానికి ఏ మాస్టర్నైనా మనం పిలవచ్చు. మన స్పిరిచువల్ గైడ్స్ కానీ, మన పైలోకాల్లో ఎవరైనా మార్గదర్శకులు ఎవరైనా మనం సహాయాన్ని పిలవచ్చు. మరి సహాయం వచ్చినప్పుడు స్వీకరించడానికి మన మనస్సు రెడీగా ఉండాలి. ఎందుకంటే అది ఎప్పుడూ నీకు అందుబాటులో ఉంటుంది. ఏంటి అందుబాటులో ఉంటుంది? మనకు పైనుంచి హెల్ప్ అనేది ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. దాన్ని స్వీకరించడానికి మనం రెడీగా ఉండాలి. ప్రతిరోజు నీ మార్గంలో చిన్న పెద్ద పరీక్షలు ఉంటాయి. కొన్నిటి నువ్వు విజయవంతంగా దాటుతావు, మరికొన్ని కష్టంగా అనిపించవచ్చు. కనీసం మొదటిసారి ఉత్తీర్ణులు కాలేవు. అలా అని చింతించకండి. ఎందుకంటే ఆత్మపరంగా ఎదగడానికి మరిన్ని అవకాశాలు వస్తూనే ఉంటాయి. అవి ఎప్పటికీ ఆగవు.
ఇది ఇంపార్టెంట్ పాయింట్. సో చిన్న పెద్ద పరీక్షలు వస్తాయి, కొన్ని దాటుతాము, కొన్ని కొన్ని కష్టంగా అనిపించవచ్చు, కొన్ని మొదటిసారి ఫెయిల్ అయిపోతాం. ఒక సిచ్యువేషన్ వచ్చింది, అక్కడ ఆ సిచ్యువేషన్లో మనం కూల్గా హ్యాండిల్ చేయాలి. టెన్షన్ పడిపోయి, కోపడిపోయి, అరిచేసి, రియాక్ట్ అయిపోయి అంతా పెంట పెంట చేసుకుంటాం. ఫస్ట్ టైం అలాంటి సిచ్యువేషన్కి అట్లా చేసుకున్నా చింతించకండి. ఎందుకంటే ఆత్మపరంగా ఎదగడానికి మరి అన్ని అవకాశాలు వస్తూనే ఉంటాయి. అలాంటి పరిస్థితులు వస్తూనే ఉంటాయి. అవి ఎప్పటికీ ఆగవు. అవి ఎప్పటికీ ఆగవు. ఈ భూమిపైన జన్మ తీసుకోవడానికి అసలైన కారణాలు అవే, పరీక్షలే, అనుభవాలే. అవి రావడం ఆగవు. మనం నేర్చుకునేంత వరకు, ఎదిగే వరకు అది వస్తూనే ఉంటుంది. ఒక స్టూడెంట్ పాస్ అయ్యేంత వరకు ఆ 10th class లోపునే కూర్చోవాలా. పాస్ అవ్వకుండా నేను ఇంటర్కి పోతా, ఈ డిగ్రీకి పోతా అంటే కుదరదు. ఆ 10th పేపర్లో పాసు అని వచ్చేంత వరకు ఆ 10th class ఎగ్జామ్స్లోనే కూర్చోవాలి. అలాగే మనం నేర్చుకునేంత వరకు ఆ తరమైన పరీక్ష వస్తూనే ఉంటుంది. సపోజ్ ఇవ్వడం నేర్చుకునే పాఠం ఉంటుంది. మనం ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తూనే ఉంటాయి. మనం ఎన్నోసార్లు దాచుకుని ఉంటాం, దాచుకుని ఉంటాం, దాచుకుని ఉంటాం. లేదు ఇవ్వాల, నీ దగ్గర ఉన్నది అలా 2 చపాతీలు ఉంటే ఒక చపాతీ ఇవ్వాల. అట్లాంటి పరిస్థితులు వస్తూనే ఉంటాయి ఇవ్వడం నేర్చుకునేంత వరకు. ఆ మనలో ఆ గుణం వచ్చి ఉత్తీర్ణత అయ్యేంత వరకు ఇవ్వడం అయితేనేమి, అడ్జస్ట్ అవ్వడం అయితేనేమి, సహనంతో ఉండడం అయ్యే పాఠం అయితేనేమి, ఎరుకతో ఉండే పాఠం అయితేనేమి, ఏ పరిస్థితి అయినా ఏ పాఠం నేర్చుకోవాలి అనే దృష్టి మనం మార్చుకుంటే ఆ పాఠం నేర్చుకునేంత వరకు అలాంటి పరిస్థితులు వస్తూనే ఉంటాయి. సో అవి ఎప్పటికీ ఆగవు. ఈ భూమిపైన జన్మ తీసుకోవడానికి అసలైన కారణాలు అవే. నీ ఆత్మ పురోగతి సాధించడానికి ఇంతకంటే మార్గం లేదు. చూడండి, పరీక్షలే, పరిస్థితులే మన ఆత్మ ఎదుగుదలకు మార్గం అంట. ఇంతకన్నా వేరే మార్గం లేనే లేదంట. పరీక్షలు ముఖ్యం కావు. ఇది మళ్ళీ హైలైట్ పాయింట్. ఏ పరీక్ష వచ్చింది, ఎలాంటి పరిస్థితి వచ్చింది, ఇది ముఖ్యం కాదు. వాటిని స్వీకరించే కృతజ్ఞత భావమే అత్యంత ముఖ్యమైనది. అంటే మనము ఏ పరీక్ష వచ్చినా దాన్ని ఏ దృష్టితో చూస్తాము, ఎలా హ్యాండిల్ చేస్తాము అన్నది ముఖ్యము. కష్టతరమైన పరిస్థితి వచ్చింది, మనం దాన్ని ఏ దృష్టితో చూస్తాం, ఎలా హ్యాండిల్ చేస్తాం అనేది ముఖ్యం. సో అన్నిటికైనా ముఖ్యమైనది మనలో ఎనర్జీ బాగా ఉండాలి.
ఇప్పుడు జ్ఞానం తెలుసు, బాగా హ్యాండిల్ చేస్తున్నాంలే అనుకుంటాము, కానీ ఎనర్జీ లేకపోతే ఆ హ్యాండిల్ చేసేది కూడా పై పైనే ఉంటుంది. డీప్గా మనం హ్యాండిల్ చేయట్లేదు, అక్కడ పై పైనే హ్యాండిల్ చేస్తాము. మనలో ఎనర్జీ బాగా ఉంటేనే మనం ఎరుకతో సరైన విధంగా హ్యాండిల్ చేస్తాము. మరి మనలో ఎనర్జీ పెరగాలంటే షార్ట్ కట్గా ధ్యానము, సేవనే మార్గం. సో అరగంట ప్రచారం 3 గంటల ధ్యానానికి సమానం. సో అది మనం వదులుకోకూడదు. మనం సేవ చేస్తుంటే, ధ్యానం చేస్తుంటే, మన ఎనర్జీ బాగా ఉంటే, ఆ ఎనర్జీని మనం వేస్ట్ చేసుకోకుండా ఉంటే, ఈ మధ్యలో మనం ఎనర్జీని అనవసరమైన మాటలకి, అనవసరమైన ఆలోచనలకి ఎంత వేస్ట్ చేసి, మనకు అప్పుడు పరీక్ష సమయం వచ్చింది, సవాల్ వచ్చింది, అప్పుడు ఆ సవాల్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేం. చేస్తున్నాంలే అనుకుంటాం, కానీ సరిగ్గా చెయ్యము. సిచ్యుయేషన్ని అంతా పెంట పెంట చేసుకుంటాము. అందుకే ఎనర్జీ ముఖ్యమైంది. ఎనర్జీ బాగా ఉండాలి. పరిస్థితుల్ని ఇప్పుడు సవాల్ని ఆ ఎనర్జీని వృధా చేసుకోకుండా దాచిపెట్టుకోవాలి మనం. ఆ దాచిపెట్టుకుంటే ఆ సవాళ్ళకు మనం సరిగ్గా హ్యాండిల్ చేసుకుంటాం. ఇది నిన్నటి మెసేజ్. ఈరోజు మీ అహంకారాన్ని తగ్గించుకోండి. మీ అహాన్ని అణిచివేసే దాన్ని, డిమాండ్లను చూసి నవ్వండి. One second. మన అహంకారాన్ని అణిచివేసుకోవాలి. అణిచివేసి దాని డిమాండ్లను చూసి నవ్వండి అంట. సో మనం ముందుకు వెళ్తుంటే ఇదంతా మనకు అర్థమవుతుంది. సో అహంకారాలు చాలా రకాలుగా ఉంటుంది. ఒక వీడియో ఉంది న్యూటన్ సార్ది, ఫేసెస్ ఆఫ్ ఈగో అని, ఇంగ్లీష్లో ఉంది. అది నేను వీలైతే విని మనం డిస్కస్ చేసుకుందాము. ఇది కూడా ఈగోనా, అది కూడా ఈగోనా అని మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నాకే కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు న్యూటన్ సార్ వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు కదా, వాళ్ళు కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు వీళ్ళ కౌన్సిలింగ్ మాటలు వినరు. వాళ్ళు నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేశారు, నన్ను, ఆ నన్ను అనేది కూడా ఈగోనే అని అక్కడ కూడా మనం ఈగోని వదలడం లేదు.
అలా చాలా రకాలుగా ఈగో ఉంటుంది. ఎటో నుంచి వచ్చేస్తుంది. నేను అనేది ఎప్పటి నుంచో దూరి వచ్చేస్తూ ఉంటుంది. మీ అహాన్ని అణిచివేసి దాని డిమాండ్లను చూసి నవ్వండి. మీలోని మీ ప్రాముఖ్యతను దేవుణ్ణి సమర్పించుకోండి. నేను, నాకు గుర్తింపు రావాలి అనే దాన్ని దేవుణ్ణి సమర్పించుకోండి. మరియు మీ దైవిక ఆత్మలో జీవించడంపై మాత్రమే దృష్టి పెట్టండి. సో ఆత్మతో ఆ ఈగోని దేవునికి అర్పించేసి ఆత్మతో కలిసి ఉండడానికి దృష్టి పెట్టండి. దీని అర్థం మీ అహాన్ని పూర్తిగా వదులుకోవడం అని కాదు. ఎందుకంటే దాన్ని చంపడం లేదా అణిచివేయడం అవసరం లేదు. మీ ఆత్మ యొక్క పరిణామ మార్గాన్ని ముందుకు తీసుకెళ్లడానికి, సో ఆత్మ ఎదుగుదల కోసము ఆ అహంకారాన్ని చంపే అవసరం లేదు. నీ సృష్టికర్త అది నీ ఆత్మ వికాసానికి సహాయంగా ఇచ్చాడు. సో అహం అన్నది మన ఆత్మ వికాసానికి సహాయం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము నేను చెయ్యాలి అనేది అక్కడ ఉండాలి. నేను చేస్తున్నాను అనేది ఉండకూడదు. కానీ నేను చెయ్యాలి, నేను ఈ పని చెయ్యాలి, నా చేతిలో ఉన్న పనిని నేను 100% పూర్తి చేయాలి, ఇది మనకు ఉండాలి. నేను తప్పు చేశానన్న గిల్ట్ ఫీలింగ్ అక్కడ నేను అనేది ఉండాలి. లేదు, అది లేదనుకోండి, నేను మారాలి, ఇవన్నీ లేదంటే మన ఆత్మవికాసం ఉండదు. నేను ఈ పని 100% పూర్తి చేయాలి, నేను నెక్స్ట్ టైం ఇట్లా తప్పు చేయకూడదు. సో ఈ కేటగిరీలో అంతా నేను అనేది అక్కడ అవసరం. ఆ నేను అనేది లేకపోతే మనము అక్కడ మార్చుకోము, గుర్తించము. సో నాకు అర్థమైనంత వరకు ఇలా అనుకుంటున్నా మరి. సో సృష్టికర్త మన ఆత్మ వికాసానికి సహాయంగా అహాన్ని ఇచ్చాడు. సరిగ్గా సమతుల్యంగా ఉన్నప్పుడు అది ఒక చిన్న వ్యక్తిగత సహచరుడిలా నీలో ఉత్సాహం, ప్రేరణ మరియు క్రియేటివిటీని ఉంచుతుంది. సో మనం ఏదైనా పని చేస్తున్నాము, ఇది ఎలా చేద్దాము, ఇది ఎలా చేస్తే బాగుంటుంది. సో ఇక్కడంతా ఈ అహం అనేది ఉపయోగపడుతుంది. అహంకారాన్ని దాని నిజ స్వరూపంగా గుర్తించు. అది పని చేయడానికి ఉపయోగించే ఒక సాధనం మాత్రమే. సో మనం ఏదైనా పని చేయాలంటే ఒక సాధనం లాగా దాన్ని ఉపయోగించుకోవాలి. దాన్ని నీకోసమే సరిగ్గా సేవ చేయడం నేర్పండి. అది తరచుగా చేసే విధంగా మీ ఉన్నత స్వభావాన్ని నిరోధించడానికి లేదా అధిగమించడానికి అనుమతించకుండా దాని నియంత్రణలో ఉంచండి. మరియు దాన్ని అసంప్రదాయక డిమాండ్లు, తప్పుడు భావనలతో నిన్ను భయపెట్టనివ్వకండి.
సో అహంకారాన్ని నిజ స్వరూపాన్ని గుర్తించాలి. పని చేయడానికి ఒక సాధన లాగానే మనం దాన్ని ఉపయోగించుకోవాలి. సేవ చేయడం నేర్పించాలి. తరచుగా చేసే విధంగా, మనం రెగ్యులర్గా చేసే విధంగా ఉండాలి. సో అహంకారాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. క్షణంలో అది పెరిగిపోతుంది, అటు ఇటు మనం డైవర్ట్ అవుతూ ఉంటాము. కానీ మనం చేస్తూ ఉంటే మనకు అది కంట్రోల్లో వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం కొత్త భాషలాగా అనిపించినా మనం ముందుకెళ్ళే కొద్దీ మనకు అర్థమవుతుంది. దాని నియంత్రణలో ఉంచండి మరియు దాని అసంప్రదాయక డిమాండ్లు తప్పుడు భావనలతో భయపెట్టుకునివ్వకు. సో మన ఈగో భయపడుతూ ఉంటుంది కొన్నిసార్లు, ఇలా చేస్తే ఇలా అవుతుందేమో, అలా చేస్తే ఇలా చేస్తే అవి నలుగురు అడ్డగిస్తారు, ఇలా ఇలా. సో ఆ భయాలు అప్పుడు మనకు ఆ ఈగో నుంచే వస్తాయి. వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో ఇదంతా కూడా మనకు ఈగోలోనే వస్తుంది. ఆ భయాలు కూడా ఈగో నుండే వస్తాయి. దాన్ని నియంత్రణలో ఉంచండి మరియు దాన్ని అసాంప్రదాయక డిమాండ్లు తప్పుడు భావనలతో భయపెట్టనివ్వకు. సో ఇది సార్ నిన్నటిది ఈ రోజు మెసేజ్.